ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఆదికాండము ప్రారంభం పతనం చివరికి వచ్చాము, పార్ట్ త్రీ. అసలు ఆదికాండం ఎందుకు రాశారు? అసలు ఆదికాండం ఉద్దేశం ఏమిటి? మనకు ఏం తెలియజేయాలని రాశారు? మరి వెళదాం. మరి ఆదికాండము అసలు ఎందుకు రాశారు అంటే, సృష్టి ఎలా ఆరంభించబడింది? ఆదికాండము ఒకటో అధ్యాయం నుంచి ఒకటి ఇరవై ఐదు వచనంలో మీరు తర్వాత చదువుకోండి. మనిషి దేవుడు ఎలా సృష్టించాడు? మనిషిని దేవుడు ఎలా సృష్టించాడు? ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనము, రెండో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై ఐదు వచనములో ఉంటుంది, గమనించండి ప్రియులారా. పాపం ఎలా ప్రవేశించింది? ఆదికాండము మూడో అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనములు గమనించండి. పాపము యొక్క పరిహారము ఆదికాండంలోనే మూడో అధ్యాయము ఎనిమిదో వచనం ఎనిమిదో అధ్యాయ ఎనిమిదో వచనములు ఇరవై ఒకటి వరకు చదవండి. కుటుంబ వ్యవస్థ ఎలా ప్రారంభమైంది? ఆదికాండము నాలుగో అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఐదు వచనములు గమనించగలరు. నాగరికత ఆరంభము ఆదికాండము నాలుగో అధ్యాయము పదహారు నుంచి ఇరవై ఆరు వచనములు గమనించండి, మీకు అర్థమైంది. ప్రపంచ రాజ్యాలు ఆరంభము ఆదికాండము పదో అధ్యాయము పదకొండవ అధ్యాయంలో ఉంటుంది, గమనించండి. ఎనిమిదవదిగా మానవ రక్షణకై దేవుడు ఏర్పరచుకున్న కుటుంబం అంట ఆదికాండము పన్నెండో అధ్యాయము యాభయో అధ్యాయంలో ఉంటుంది. ఇలా సృష్టిలో చోటు చేసుకున్న అనేక విషయాలను తెలియజేస్తూ ఆదికాండము మనకు లిఖించబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు ఈ ఆదికాండము ఏమి సూచిస్తుంది అనే ప్రశ్న మనలో రావచ్చు. మానవ జాతి ప్రారంభం, మానవ పతనం, రక్షణకై దేవుని ప్రణాళిక. అసలు ఈ ఆదికాండము ఏ అధ్యాయాలు ఏమి తెలియజేస్తున్నాయి ఒకసారి మనం ధ్యానించుకుందాం. ఒకటి పదకొండు అధ్యాయాలు సృష్టి ప్రారంభం, పతనం, ప్రళయం, ప్రపంచం గూర్చిన సుమారు రెండు వేల సంవత్సరాల చరిత్రను తెలియజేస్తాయి. మరియు పన్నెండు ముప్పై ఎనిమిది అధ్యాయాలు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల యొక్క సుమారు నూట తొంభై మూడు సంవత్సరాల జీవిత చరిత్రను గూర్చి తెలియజేస్తాయి. ముప్పై తొమ్మిది యాభై అధ్యాయాలు యోసేపు యొక్క జీవిత చరిత్ర, యాకోబు చివరి దినములు, ఐగుప్తు ప్రయాణం, ఐగుప్తులో జీవించిన కాలమును గూర్చి తెలియజేస్తాయి. బైబిల్ మొత్తం చరిత్ర ఆదాము నుండి ఇప్పటి వరకు కాలము సుమారు ఆరు వేల సంవత్సరాలు. యేసుక్రీస్తు నుండి ఇప్పటి వరకు కాలము సుమారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు. క్రీస్తు జన్మతోనే క్రీస్తు శకం ప్రారంభమైంది. అసలు ఆదాము నుండి ఇప్పటి వరకు కాల వివరణ సుమారుగా అంచనా వేస్తే ఆదాము నోవాహు వరకు మధ్యకాలము వెయ్యి యాభై ఆరు సంవత్సరాలు.
నోవాహు అబ్రాహాము వరకు మధ్యకాలము తొమ్మిది వందల యాభై రెండు సంవత్సరాలు. అబ్రహాము దావీదు వరకు మధ్యకాలము వెయ్యి సంవత్సరాలు. దావీదు యేసుక్రీస్తు మధ్యకాలము వెయ్యి సంవత్సరాలు, సుమారు నాలుగు వేల సంవత్సరాలు. మొత్తం ఆరు వేల ఇరవై రెండు సంవత్సరాలు. ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు సుమారు నాలుగు వేల ఒక్క వంద సంవత్సరాల చరిత్రను తెలియజేస్తుంది. ఆదాము పుట్టిన వెయ్యి సంవత్సరాలకు నోవాహు పుట్టాడు. నోవాహు పుట్టిన వెయ్యి సంవత్సరాలకు అబ్రాహం పుట్టాడు. అబ్రహాం పుట్టిన వెయ్యి సంవత్సరాల తర్వాత దావీదు పుట్టాడు. దావీదు పుట్టిన వెయ్యి సంవత్సరాల తర్వాత యేసయ్య పుట్టాడు. మొత్తం నాలుగు వేల సంవత్సరాలు సుమారు మత్తయి నుండి ప్రకటన గ్రంథం వరకు, అనగా యేసుక్రీస్తు జన్మం. ప్రియమైన దేవుని బిడ్డలారా, జన్మం నుండి పత్మాసు ద్వీపంలో యోహాను చూసిన పరలోక దర్శనం వరకు సుమారు వంద సంవత్సరాలు. పాత నిబంధన నాలుగు వేల సంవత్సరాలు సుమారు, క్రొత్త నిబంధన వంద సంవత్సరాలు సుమారు, మొత్తం నాలుగు వేల ఒక్క వంద సంవత్సరాల చరిత్రను తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లో ఉన్న అరవై ఆరు పుస్తకాలు నాలుగు వేల ఒక్క వంద సంవత్సరాల చరిత్రను తెలియజేస్తే, ఒక్క ఆదికాండమే రెండు వేల రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాల చరిత్రను తెలియజేస్తుంది. ఆదికాండంలోనే చాలా చరిత్ర ఉంది. మిగతా పద్దెనిమిది వందల పద్నాలుగు వంద పద్దెనిమిది ఒక వెయ్యి సారీ ఒక వెయ్యి ఎనిమిది వందల పద్నాలుగు సంవత్సరాలు నిర్గమకాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ఉన్న చరిత్రను తెలియజేస్తుంది. ఆదికాండం ప్రత్యేకతలు: మోషే జన్మించక మూడు వందల సంవత్సరాల ముందు ఆదికాండం ముగుస్తుంది. బైబిల్లో అరవై ఆరు గ్రంథాల పుస్తకాల చరిత్ర కాలము కంటే ఒక్క ఆదికాండంలో కనిపించే చరిత్ర కాలమే ఎక్కువ. ఆదికాండము సుమారు రెండు వేల సంవత్సరాల చరిత్రను సూచిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. యోసేపును జాగ్రత్తగా మనము పరిశీలన చేస్తే యోసేపులో యేసుక్రీస్తు లక్షణాలు మనకు కనిపిస్తాయి. యోసేపుకు యేసుక్రీస్తుకు మధ్య గల పోలికలు. యేసుక్రీస్తును తండ్రి అయిన దేవుడు బహుగా ప్రేమించాడు. యోసేపును తన తండ్రి అయిన యాకోబు బహుగా ప్రేమించాడు. ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయము మూడో వచనంలో ఉంటుంది, మీరు గమనించండి. అలాగే యేసుక్రీస్తు ఒక విచిత్రమైన నిలువుటంగి ధరించేవాడు కాబట్టి ఆ నిలువుటంగి కావాలని యేసుక్రీస్తును సిలువ వేసిన తర్వాత చీట్లు వేసుకున్నారు. లూకాసువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో ఉంటుంది, గమనించండి. యోసేపు కూడా ఒక విచిత్రమైన నిలువుటంగిని ధరించేవాడు. ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయము మూడో వచనంలో ఉంటుంది, గమనించండి.
ప్రియమైన సహోదరి సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తును తన సహోదరులు నమ్మలేదు, తన సహోదరులే అపహసించారు. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో ఉంటుంది. యోసేపును కూడా తన సోదరులు నమ్మలేదు, తన సహోదరులు అపహసించారు. ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయంలో ఉంటుంది, చూడండి. యేసుక్రీస్తును తండ్రి అయిన దేవుడు తన కుమారుని పంపితే పాపిష్టి ప్రజలు ద్వేషిస్తారని, దూషిస్తారని, కీడు చేస్తారని తెలిసి కూడా మన క్షేమం కోసం తాను బహుగా ప్రేమించిన కుమారుణ్ణి మన కొరకు పంపించాడు. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనం. యోసేపును తన అన్నలు ద్వేషిస్తారని, దూషిస్తారని వారి దగ్గర పంపిస్తే ప్రమాదమని తెలిసి కూడా యాకోబు తన కుమారుల క్షేమం కోసం తాను బహుగా ప్రేమించిన యోసేపును పంపించాడు. ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనంలో ఉంటుంది, గమనించండి. యేసుక్రీస్తు తండ్రి చిత్తము చేయటమే తన బాధ్యతగా భావించి తనకు ప్రాణహాని ఉన్న తండ్రి మాటకు లోబడి ఈ పాపిష్టి లోకానికి వచ్చాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. యోసేపు తన తండ్రి చిత్తం చేయడానికి తన ప్రాణాలను తెగించి తండ్రి మాటకు లోబడి వారి అన్నలకు దగ్గరకు వెళ్ళాడు. ఆదికాండము ముప్పై ఏడు అధ్యాయం పదమూడు పద్నాలుగులో ఉంటుంది, గమనించండి. యేసుక్రీస్తు పాపిష్టి మనిషి యొక్క క్షేమం కోసం ఈ లోకానికి వస్తే ఆయనను అపహసించి వెండి నాణెములను అమ్మివేశారు. యేసుక్రీస్తును శిక్షించి తన వస్త్రాన్ని తీసివేశారు తీసివేశారు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు పదిహేనులో ఉంటుంది, గమనించండి. యోసేపు తన సహోదరుల క్షేమం కోసం వెళితే వారు అపహాస్యం చేసి వెండి నాణెములకు అమ్మివేశారు. కీడు చేసే ప్రక్రియలో తన వస్త్రాన్ని తీసివేశారు. ఆదికాండం ముప్పై ఏడు పన్నెండు ఇరవై ఎనిమిదో వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఆదికాండము మరి ప్రారంభం పతనానికి. మరి ఆదికాండము సృష్టి క్రమము అసలు ఏమిటో ఈరోజు చివరిగా మీతో పంచుకుంటున్నాను. మొదటి రోజు వెలుగు కలిగెను, రెండవ రోజు ఆకాశము జలములు వేరు చేయబడును, మూడవ రోజు భూమి సముద్రము చేయబడును చేసెను సారీ నాలుగవ రోజు సూర్య చంద్ర నక్షత్రములను సృష్టించెను, ఐదవ రోజున జలరాశులు పక్షులను సృష్టించెను, ఆరవ రోజున జంతువులను ఆదాము హవ్వను సృష్టించెను. దేవునికి మహిమ కలుగునగాక. ఈ వింటున్న ఈ ఆదికాండము చరిత్ర తెలిసిన వారికి, వారు తెలియని వారికి పరిచయం చేస్తారని, నా యొక్క ప్రయాస వృధా కాకూడదని మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నెక్స్ట్ మరలా కలుద్దాము ఇంకో అధ్యాయంతో. God bless you. దేవుని నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.